Hello friends, this is B S Kumar. ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. ఇది ఏపీ మోడర్న్ హిస్టరీలో కూడా ఒక పార్ట్. ఆనాటి తెలుగుదేశం పార్టీ ఏర్పడడానికి గల కారణాలు ఏంటి, అప్పుడు ఎన్టీఆర్ గారి పరిపాలన అడ్మినిస్ట్రేషన్ గురించి, ప్రజెంట్ ఉన్న చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ గురించి కూడా మనం ఏపీ మోడర్న్ హిస్టరీలోనే ఒక టాపిక్ కింద ఉంటుంది. దీని గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. అసలు తెలుగుదేశం పార్టీ ఎలా ఆవిర్భవించింది, అది అలా ఆవిర్భవించడానికి గల కారణాలు ఏంటని మనం ఒకసారి చూసుకుంటే, అది పంతొమ్మిది వందల ఎనభై రెండు. ఆ పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే అప్పటి వరకు నేషనల్ నేషనల్ గవర్నమెంట్ చూసుకుంటే కాంగ్రెస్, స్టేట్లో కూడా కాంగ్రెస్ ఉండేదన్నమాట. అయితే గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఎదురు లేకుండా ఏకఛత్రాధిపత్యం వహిస్తుంది కాంగ్రెస్ పార్టీ అనేది మన స్టేట్లోనే రూలింగ్ చేస్తూ ఉందన్నమాట. ఇలాంటి టైంలోనే అసలు ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ ఎందుకు పార్టీ పెట్టాడు, దానికి కారణాలు చూసుకుంటే, అప్పుడు స్టే కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది తరచుగా ముఖ్యమంత్రులు మారుస్తూ ఉండేదన్నమాట మన స్టేట్లోనే. అంటే ఐదు సంవత్సరాలు తీసుకుంటే ఐదు సంవత్సరాల్లో నలుగురు ముఖ్యమంత్రులు మార్చింది. నలుగురు ముఖ్యమంత్రులు మార్చడం కాకుండానే మళ్ళీ వాళ్ళ వాళ్ళ కుమ్ములాటలు, డెవలప్మెంట్ని పక్కన గాలికి వదిలేసి వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం కుమ్ములాడుకుంటూ ఉండేవారు అనమాట. ఇదంతా చూసిన తెలుగు ప్రజలకి కాంగ్రెస్ పార్టీ అంటే ఏహభావం ఏర్పడింది అనమాట. ఏర్పడమే కాకుండా అసలు ప్రజల్లో పలుకుబడి లేని నాయకుల్ని ముఖ్యమంత్రి కింద చేస్తూ ఉండడం, ఇది కూడా తెలుగు ప్రజలు సహించలేకపోయేవారు అనమాట. అలాగే మన పక్కనున్న తమిళనాడు స్టేట్ని చూసుకుంటే లోకల్ గవర్నమెంట్ రూల్ చేస్తూ ఉండేది అప్పుడు, డిఎంకే పార్టీ అని అలాగనమాట. అయితే ఎప్పుడు ఎప్పుడైతే అక్కడ లోకల్ గవర్నమెంట్ పరిపాలన జరుగుతుందో అక్కడ డెవలప్మెంట్ బాగుండేది అనమాట. ఇండస్ట్రియల్ పరంగా చూసుకున్నా, ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నా, ఇలాగ వివిధ అంశాల్లోనే తమిళనాడు అనేది తారాస్థాయిలో దూసుకెళ్తూ ఉండేది అనమాట. పక్కన ఆంధ్రప్రదేశ్ చూస్తే కీచులాట్లు కుమ్ములాట్లతోనే సతమవుతూ సతమతమవుతూ ఉండేదన్నమాట. ఇలాంటి టైంలోనే తరచుగా ముఖ్యమంత్రులు మార్చడం అనేది మన తెలుగు ప్రజల్లోనూ బాగా నెగిటివిటీ అయ్యింది. ఈ అంశాన్నే సీనియర్ ఎన్టీఆర్ గారు ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లారనమాట పార్టీ పెట్టిన వెంటనే. అప్పటి వరకు కూడా తెలుగు సినీ ఇండస్ట్రీలోనే మకుటం లేని మహారాజుగా ఎదిగిన సీనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడైతే పార్టీ స్టార్ట్ చేశారో కాంగ్రెస్ పార్టీలోనే గుబులు ఏర్పాటైంది. ఈయనకు వస్తున్న ఆదరణ చూసి సినిమా యాక్టర్లు అంటే సహజంగానే ప్రజలకు అందుబాటులో ఉంటారు, వాళ్ళని ఇంద్రభవనంలోనే ఒక ఇంద్రులా చూస్తూ ఉంటారు అనమాట. అంటే వీళ్ళు అందుబా వీళ్ళు చూడడమే కాకుండా అలాంటి ఆయన ప్రజల్లోకి వచ్చి ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ప్రజల్లో మమేకమై తిరుగుతుంటే ఈ జనాలు కూడా విపరీతంగా ఆకర్షితులయ్యారు ఎన్టీఆర్ పట్ల. ఈయన కామన్ మ్యాన్గా తిరుగుతూ ఉండేవాడు అనమాట. తిరుగుతూనే ప్రజల్లో మమేకం అవుతూ ఉండేవాడు. ఇది ప్రజలు బాగా ఆకట్టుకుంది. ఎప్పుడైతే ఇదంతా జరుగుతుందో ఆయనకు వచ్చిన ఆదరణ చూసి కాంగ్రెస్ వాళ్ళు భయపడడం మొదలుపెట్టారు అనమాట. అప్పుడు ఈయన ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టే టైంలోనే భవనం వెంకటరామరెడ్డి గారు ఉండేవారు.
దేని దేటి సీఎం కింద. ఈ భవనం వెంకటరామరెడ్డి అని ఆయన చాలా వీక్, ఈయన తెలుగుదేశం పార్టీని ఎదుర్కోలేడని చెప్పేసి అని మళ్ళీ ఈయన మార్చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఈయనకైతే ఆ అపోనెంట్ ఎవరిని తీసుకొచ్చిందంటే కె విజయభాస్కర్ రెడ్డిని, అంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని పంతొమ్మిది వందల ఎనభై రెండు అక్టోబర్లోనే మార్చిందనమాట. ఎప్పుడైతే కోట్ల విజయభాస్కర్ రెడ్డిని తీసుకొచ్చిందో తర్వాత ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించారు. ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించి కోట్ల విజయభాస్కర్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ, ఎన్టీఆర్ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ రెండు ఎలక్షన్లకు వెళ్ళాయి అనమాట. ఈ ఎలక్షన్లు పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఐదో తారీఖున జరిగినాయి. ఎప్పుడైతే ఈ ఎలక్షన్లు జరిగినాయో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ సీట్లు ఉండేవన్నమాట. ఈ రెండు వందల అసెంబ్లీ తొంభై నాలుగు అసెంబ్లీ సీట్లలో రెండు వందల రెండు స్థానాలు తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. ఈ రెండు వందల రెండు స్థానాలని అంటే దాదాపుగా మూడు వంతులు ఉంటే మూడు వంతులు రెండు వంతులు తెలుగుదేశం పార్టీ అతి సునాయాసంగా గెలుచుకుంది. అతి సునాయాసంగా గెలుచుకోవడమే కాకుండా ఉద్దండులైన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని, మినిస్టర్లని చిత్తు చిత్తుగా ఓడించారనమాట. ఎప్పుడైతే ఈ చిత్తు చిత్తుగా ఓటమి పాలయ్యారో హెమ హెమీలు కూడా అప్పుడే మొదటగా పోటీ చేసిన వారి చేతిలోనే ఓటమి పాలయ్యారు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైతే ఈ ఓటమి గల కారణాలు మనం విశ్లేషిస్తే అసలు కాంగ్రెస్ పార్టీ ఇంత చిత్తుగా ఓడిపోవడానికి కారణం ఏమిటనేది మనం ఒకసారి విశ్లేషిస్తే, మెయిన్ కాంగ్రెస్ పరాజయానికి, కాంగ్రెస్ పార్టీ యొక్క పరాజయానికి మూలమైన కారణాల్లో చూస్తే తరచుగా ముఖ్యమంత్రులు మార్చడం ఒక ముఖ్య కారణంగా పేర్కొనవచ్చు అన్నమాట. ఇది కా కాంపిటేటివ్ ఓరియంటెడ్ వ్యూలో చూసుకునేటప్పుడు అభ్యర్థులకి క్వశ్చన్స్ ఇందులోనే ఈ విధంగా ఫేమ్ చేయొచ్చు అనమాట. ఎన్టీఆర్ గారు పార్టీ ప్రారంభించిన సంవత్సరం అడగొచ్చు, ఏ నెలలో ఎన్నికలు జరిగాయి అడగొచ్చు, ఎన్ని అసెంబ్లీ స్థానాలకి ఎన్ని అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్నారో అడగొచ్చు, ఆ టైంలో ఉన్న ముఖ్యమంత్రి ఎవరో అని అడగవచ్చు ఈయన పార్టీ పెట్టే టైంలో, అలాగే ఈయన ఎలక్షన్కి పోయే టైంలోనే ముఖ్యమంత్రి ఎవరని కూడా అడగొచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ పరాజయానికి మూల కారణాలు ఏమైనా అడిగితే తరచూ ముఖ్యమంత్రి మార్చడం, ఇది కూడా ఒక క్వశ్చన్ కింద అడగొచ్చు, ఇంతకుముందు అడిగారు కూడా. ఇలా ఇలా కాంగ్రెస్ పార్టీ పరాజయానికి అనేక కారణాలు చూస్తే తరచుగా ముఖ్యమంత్రులు మార్చడం ఒక కారణం అయితే, నాలుగు సంవత్సరాలు నలుగురు ముఖ్యమంత్రులు మార్చడం. ఆ ముఖ్యమంత్రులు ఎవరంటే చెన్నారెడ్డి, అంజయ్య, భవనం వెంకటరామరెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి. ఇలాగ మార్చారని తెలుగు ప్రజల్లో అపఖ్యాతిని పొందారనమాట. ఇలాగా జరగడం అది అసమర్థత, వారి యొక్క అసమర్థత, అవినీతికి అవినీతి కూడా జరిగిందని చెప్పేసి తెలుగు ప్రజలు ఆవహించుకున్నారు కాంగ్రెస్ పార్టీని. అదే కాకుండా దీంట్లో ఇంకో కారణం కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే అప్పట్లోనే టి అంజయ్య ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే, ఆ టైంలోనే మనకి అంటే ఓవరాల్ క్యాబినెట్ లిమిట్ అనేది ఉండేది కాదనమాట. ఇప్పుడు అంటే టెన్ పర్సెంట్ క్యాబినెట్లోనే ఓవరాల్గా టోటల్ అసెంబ్లీ స్థానాల్లో కంపేర్ చేసుకుంటే ఒక టెన్ పర్సెంట్ మినిస్టర్ల కింద ఉండొచ్చు అనమాట. అప్పుడు అది లిమిట్ ఉండకపోవడం వల్ల రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే, అంటే టోటల్ అసెంబ్లీ స్థానాలు, అందులో ఆనాడు కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్న స్థానాల్లో చూసుకుంటే అరవై ఒక్క మంది మినిస్టర్లు ఉండేవారు అనమాట. దీన్నే జంబో క్యాబినెట్ అనేవారు. జంబో క్యాబినెట్ ఎవరి హయాంలో ఉందంటే టి అంజయ్య గారి కాలంలోనే జంబో క్యాబినెట్ ఏర్పాటు చేశారు. ఈ జ అది కాక అధికార దాహంతో తరచూ ఢిల్లీకి పరిగెత్తే స్వార్థపరులైన కాంగ్రెస్ నాయకులు తన ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెడుతున్నారని ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావించారు. ఆ టైంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజల్లోని ఇటువంటి మానసిక పరిణామం జరు జరుగుతున్న టైంలోనే ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడి వారి వ్యక్తిత్వాన్ని నిలపగలనన్న నినాదంతో ఎన్టీ రామారావు గారు ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగు రాజకీయాల్లోకి రంగప్రవేశం చేశారన్నమాట. ఈ కొత్త పార్టీ ప్రజల్లో విశేషమైన ఆదరణ లభించింది. ఈ కొత్త పార్టీని కాంగ్రెస్ నాయకులు కూడా తీవ్రంగా విమర్శలు చేసేవారు. ఇది ఒక డ్రామా ట్రూప్ అని, కమ్మ పార్టీగా వర్ణించి విమర్శించేవారు అనమాట. అయితే రామారావు గారు సుస్థిరమైన పరిశుద్ధమైన ప పరిశుద్ధమైన పరిపాలనను అందిస్తూ అందించగలరన్న నమ్మకంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టారనమాట. ఇలాగా జరిగి ఇలాంటి అన్ని పరిణామాలు అనేక పరిణామాలు జరిగిన అనంతరం తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి మన ఆంధ్రప్రదేశ్లోనే పంతొమ్మిది వందల ఎనభై మూడులోని గవర్నమెంట్ ఫామ్ చేసిందనమాట. ఇది ఫస్ట్ పార్ట్ ఫ్రెండ్స్. తర్వాత సెకండ్ పార్ట్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.